జిల్లా శ్రీ పోలీసు విద్యాసాగర్ నాయుడు గారి ఆదేశాల మేరకు గత రెండు నెలల నుంచి ఈ గంజాయి పైన గంజాయి అమ్మే వాళ్ళు గంజాయి తాగే వాళ్ళు సప్లయర్స్ పైన విస్తృతంగా నిఘా పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో సారు ఇచ్చిన ఆదేశాల మేరకు గత నెలలో పద్నాలుగు మంది అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి గంజాయి స్వాధీనం చేసుకుని రిమాండ్ పంపించినాము అదే తనిఖీల్లో భాగంగా నిన్నటి దినము ముదివేడు ఎస్ఐ గారి యొక్క పర్యవేక్షణలో ఒక టీం ఏర్పాటు చేయడం జరిగింది ముది మన రూరల్ సీఐ గారు రమేష్ తర్వాత తాలూకా సిఐ గారు వెంకటరమణ గారు వారి యొక్క పర్యవేక్షణలో గత దినము ఈ రైల్వే బ్రిడ్జు కురుబలకోట రైల్వే బ్రిడ్జి కాడ గంజాయి తాగుతున్నారని రాబడిన సమాచారంపై వీళ్ళు దాడులు నిర్వహిస్తే అందులో పద్నాలుగు మంది మాకి పిల్లలు చిక్కినారు వాళ్ళ నుంచి మూడు కేజీల వరకు గంజాయిను తర్వాత చిన్న చిన్న ప్యాకెట్లు కూడా స్వాధీనం చేసుకొని పోయింది ఆ బ్యాచ్లోనే ఉన్నటువంటి మౌలాల అనే వ్యక్తి ఈ గంజాయి సప్లై ఏవైతే గంజాయి సప్లై చేస్తాడో అతను తప్పించుకొని పోయినాడు అతని గురించి కూడా ఒక పార్టీ తిరుగుతుంది ఈ గంజాయి తాగే వాళ్ళు ముఖ్యంగా మైనర్ ఏజ్ మైనర్ పిల్లలుగా ఉన్నటువంటి కొంతమందిని డి అడిక్షన్ సెంటర్ కి పంపడం అయింది దాంట్లో హేమంత్ అనే అతను ఒకడు జయప్రకాష్ అనే ఒక షాకి కూడా డి అడిక్షన్ సెంటర్ కి అంటే దాన్ని మానుకోవడానికి పెట్టినటువంటి డి అడిక్షన్ సెంటర్ కి తిరుపతికి పంపించడం జరిగింది మిగతా ముద్దాయిలు ఎవరైతే ఈ దీన్ని కన్జ్యూమ్ చేస్తూ ఇక్కడ సప్లై చేసేవాళ్ళు పెడ్లర్ అంటారు సప్లై చేసేవాళ్ళని ఎవరికైతే సప్లై చిన్న మొత్తాల్లో సప్లై చేసేవాళ్ళని పద్నాలుగు మందిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళని ఈ రోజు కోర్టుకి స్వాధీనం చేస్తున్నాము ముఖ్యంగా మీడియా ద్వారా అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ ఎవరైతే గంజాయి సప్లై చేసినా తాగినా లేదా మనకి సప్ సరఫరా చేసినా వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకుంటాము ఈ యొక్క కేసు ఈ యొక్క కేసు ఇంతటితోనే ఆగవు తర్వాత రెండు మూడు రోజుల్లో కూడా ఇంకా విస్తృతంగా దాడులు జరిపి ఇంకా కొంతమంది అరెస్ట్ చేసేది ఉంది ఆ దాడుల్లోనే భాగంగా నిన్నటి దినం కూడా మదనపల్లి టూ టౌన్లో మన మదనపల్లికే చెందిన లక్ష్మయ్య అనే ఒక గతను ధనియాల రమేష్ అనే అతని ఇద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళ నుంచి కూడా రెండు కిలోల వరకు గంజాయి తీసుకుని స్వాధీనం చేసుకుని పంపినాము ఈ లక్ష్మణిని తర్వాత ధన్యాల రమేష్ని విచారించే క్రమంలో వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళు మన అన్నవరం దగ్గర సాధువులు కార్డు తెచ్చామని చెప్పినారు అక్కడ కూడా వాళ్ళు పంపించి విచారణ చేయడం జరుగుతుంది వాళ్ళ సెల్ డేటా కాల్ డేటా కూడా చూస్తున్నాము తర్వాత ఇప్పుడు కూడా పట్టబడిన దానిలో వీళ్ళంతా ఎక్కువ మంది మౌలానాల నుంచి తీసుకుంటాము అని చెప్పారు మీకు ఇంతకుముందు కూడా మౌలాలని అతను గత మనం చేసినటువంటి మీడియా దాంట్లో వచ్చాడు అతను కోనకు సంబంధించిన అతను వ్యక్తి అతను కూడా పరారులో ఉన్నాడు అతను కూడా పట్టుకుంటాం అతను పట్టుకుని ఇంకా మరికొంత సమాచారం తీసుకుని అతను ఇచ్చే సమాచారం మేరకు ఇంకా చాలా మంది ఉంటాయని ఈ పత్రికా ముఖంగా మీకు సార్ ఇప్పుడు అరవై వేలు కూడా ఈ మౌలాలని ఫారు గతంలో కూడా గత మీడియాలో కూడా ఈ మౌలాల గురించి చెప్పాము అతను గురించి చాలా రెండు పార్టీలు తిరుగుతున్నాయి అతను ఒరిస్సా బార్డర్ విశాఖపట్నంలో సంచరించుతున్నాడని తెలిసింది నిన్ను కూడా ఇక్కడికి వచ్చాడు కానీ మన వాళ్ళు దాడి చేసే క్రమంలో తృటిలో తప్పించుకున్నాడు అతను అంతా అతను టెక్నికల్గా నిఘా పెట్టాము అతను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది రెండు మూడు రోజులు మళ్ళా మీకు మీడియా సమావేశంలో